Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
స్మార్ట్ మీటర్లను పెట్టవద్దు, ప్రజలను ఇబ్బందులకు గురి చేయవద్దు. కూటమి ప్రభుత్వానికి స్మార్ట్ మీటర్ల గండం మొదలైంది. ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ ఎస్ఈ ఆఫీస్ ముందు ధర్నా.
స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే, అదానికి లాభాలు తెప్పించే స్మార్ట్ మీటర్లను వెంటనే, అదానికి లాభాలు తెప్పించే స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. విద్యుత్ ఛార్జీలను వెంటనే, విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు చేయాలి. నంద్యాల జిల్లాలో స్మార్ట్ మీటర్లు బిగించే విధానాన్ని వెంటనే. ప్రజా సంఘాల ఐక్య వేదిక.
పెన్షను అదే శాలరీ కంటిన్యూ అవుతూ వస్తా ఉంది. మరి ధరలు చూస్తే అప్పట్లో ఉండే ధరలకు ఇప్పటి ధరలకు డబల్ అయిపోయాయి. ఆ తర్వాత కూలీ నాలి చేసుకునే వాళ్లకు కూలీలు పెంచ పెంచబడలేదు. కానీ లేబర్ లాస్ ప్రకారము వాళ్ళ పనిచేసే గంటల సంఖ్య మాత్రం పెంచుకుంటా ఉన్నారు. సో ఎవరు బాగుపడడానికి ఇవన్నీ చేస్తా ఉన్నాము. విచిత్రంగా ఈ స్మార్ట్ మీటర్లు ఇప్పుడు స్మార్ట్ మీటర్ రాకముందే ఇప్పుడే బిల్లులు కట్టే కట్టే పరిస్థితి లేదు. ఇంటికి మినిమం పదహైదు వందలు రెండు వేల బిల్లులు వస్తా ఉన్నాయి. ఏ మాత్రం కొంచెము ఇంతకు ముందు అంటే ఏసీ అవి అనేది బాగా రిచ్ పీపుల్ యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు సామాన్య జనానికి కూడా ఇప్పుడు ఉండే క్లైమేట్ కు వీటికి అది ఒక ఆ కమాడిటీ ఒక ఎక్స్పెన్సివ్ ఇది కాకుండా అది అది ఒక మ్యాండేటరీ అయిపోయింది ప్రతి ఇంట్లో. మరి ఎంత విచిత్రంగా ఉందంటే రెండు వేల ఒకటి రెండు వేల రెండులో రెండు వేల రెండు రెండు వేల రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో అప్పుడు నువ్వు వాడిన కరెంటుకు అంటూ ఇప్పుడు దాన్ని మా ట్రూ అప్ చార్జెస్ అని వసూలు చేస్తా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ పెంచుతామంటున్నారు. అసలు జనాలు బాడుగలు పెరిగిపోయి బాడుగలు కట్టే పరిస్థితి లేదు. మళ్ళీ బాడుగలకు సమానంగా విద్యుత్ మీటర్ల ఈ కరెంటు యొక్క చార్జెస్ పెరిగితే సామాన్య జనం ఎలా బతకాలి అని మేము ఐక్య వేదిక ద్వారా ప్రజా ఐక్య
మీటర్లు బిగించడం వల్ల ఆదాని సంస్థకు లబ్ధి చేకూరుతుంది, ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతారని చెప్పి ఇప్పుడు అదే జరుగుతా ఉంది. ఈ స్మార్ట్ మీటర్ల వలన అనేక రకాల ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక స్మార్ట్ మీటర్ బిగించడానికి, స్మార్ట్ మీటర్ తయారు చేయడానికి అయ్యే ఖర్చు సింగిల్ పేజ్ అయితే తొమ్మిది వేలు, త్రీ పేజ్ అయితే పన్నెండు వేల రూపాయలు. ఆ పన్నెండు వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు ప్రజల నుంచి నెలవారీగా నిదానంగా, అంటే ప్రజలకు నొప్పి లేకుండా ఛార్జీలు వచ్చే వసూలు చేసే రకంలో ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత పగులు ఒక కరెంటు ఛార్జీ, రాత్రి ఒక కరెంటు ఛార్జీ. రాత్రి అయితే మనము కూలర్ వేసుకుంటాము, ఫ్యాన్ వేసుకుంటాము, ఏసీ వేసుకుంటాము. అంటే పీక్ లోడ్ బాగా స్పీడ్ తిరుగుతుంటుంది మీటర్. ఆ స్పీడ్ని బట్టి కరెంటు ఛార్జీలు ఈరోజు వసూలు చేస్తా ఉన్నారు. ఎవరి కోసం అని ఈరోజు ప్రజా సంఘాలు అడుగుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము వెనుక అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, అసలు స్మార్ట్ మీటర్లు బిగించము, కరెంటు మాట అనేది ఎత్తవద్దు, పెంచమని చెప్పినారు. ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఊసే ఎత్తడం లేదు. ఈరోజు ప్రజల మీద మేమేం చేస్తాం? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపింది. ఇప్పుడు మేము కూడా భారం మోపుతామని చెప్పి ఈరోజు ఇండైరెక్ట్ గా ఏం మాట్లాడకుండా ప్రజలను పీల్చి పిప్పి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇదే లోకేష్ బాబు ఏమని చెప్పినాడు? స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పినారు. మళ్ళీ ఈరోజు పగలగొట్టాలి కదా లోకేష్ బాబు. ఈ రోజు పగలగొట్టలేని పరిస్థితుల్లో ఈరోజు లోకేష్ బాబు కనపడతా ఉన్నారు. ప్రజల నుంచి తిరుగుబాటు ఖచ్చితంగా మొదలైతుంది. ప్రజలు ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వాన్ని చివాట్ల మీద చివాట్లు పెడతా ఉన్నారు. కాబట్టి మేము ప్రజా సంఘాల ఐక్య వేదిక ద్వారా అడగడం ఏంటంటే, బిగించిన స్మార్ట్ మీటర్లు వెంటనే తీసేయండి, ఈ స్మార్ట్ మీటర్లు మాకొద్దు బాబోయ్ అంటా ఉన్నారు. కాబట్టి స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై వేల కోట్ల రూపాయలు ఒకసారి, మళ్ళీ ఇప్పుడు పన్నెండు వేల పన్నెండు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు మళ్ళీ పెంచడానికి రెడీ చేశారు విద్యుత్ ఛార్జీలు. అంటే ఈ విద్యుత్ ఛార్జీలైనా వీళ్ళకు ఉండేవి, ఇంకేం లేవా? అధిక ధరలు అసలు తగ్గిస్తామని చెప్పినారు. ఆ ధరలు తగ్గించే పరిస్థితి మాట్లా ప్రజలకు సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం లేదు.
ఇబ్బందిని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకురావడానికి ఈ కార్యాచరణ ప్రారంభించబడింది. మరి దళితులు, బడు బడుగు బలహీన వర్గాల వారు, దినసరి కూలీలు కరెంటు బిల్లులు కట్టుకోలేనటువంటి పరిస్థితులలో ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్ గుదిబండగా, ఉరితాడుగా వారికి మార్చబడుతున్నాయి. కాబట్టి రైతులకు ఏ విధంగా అయితే ఉచిత కరెంటు ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తూ ఉందో, అదే రీతిగా ఈ స్మార్ట్ మీటర్ల విషయంలో కూడా పాత మీటర్లనే వారు పునరుద్ధరించాలని, మరి ప్రజల మీద ఉన్న ఈ భారాన్ని తొలగించాలని ప్రభుత్వానికి, పెద్దలకు, విద్యుత్ శాఖ మంత్రివర్యులకు, స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలకు కూడా మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం. అధికారులైన వారు కూడా ప్రజలు ఎదుర్కొంటున్న ఈ భారాన్ని ప్రభుత్వ పెద్దలకు తెలియచేయవలసిందిగా, ప్రజల మీద మోపినటువంటి ఈ గుదిబండ లాంటి సమస్య నుండి విడుదల కలిగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందరికీ వందనాలు.
మరి ఈ పంపిణీ వ్యవస్థను మొత్తం కూడా ఆ రకంగా ప్రైవేట్ పరం చేయడానికి రెండు వేల ఇరవై విద్యుత్ సవరణ చట్టం తెచ్చినారు. ఇక భవిష్యత్తులో విద్యుత్ ఉచిత విద్యుత్ అనేటువంటి మాట అనేది ఉండకూడా ఉండకుండా చేసేటువంటి పద్ధతిలో ఆ సవరణ చట్టం ఉంది. అందులో భాగంగా మోడీకి అనుంగు మిత్రుడైనటువంటి మరి అదాని అదాని కంపెనీకి మేలు చేసే పద్ధతిలో వివిధ రాష్ట్రాల్లో మోడీ కేంద్ర ప్రభుత్వం తమ పలుకుబడి ఉపయోగించుకుని మరి ఈ స్మార్ట్ మీటర్లను బలవంతంగా సరే ఆ రకంగా ప్రజలకు పెట్టాలి, ఆ రకంగా విద్యుత్ ఛార్జీలు పెంచుకొని అదాని లాభపడాలనేటువంటి పద్ధతిలో స్మార్ట్ మీటర్ల యొక్క చట్టాన్ని తీసుకొచ్చి ఆ రకంగా పెట్టినారు. రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసి మరి మా యొక్క మీట్ మా యొక్క మోటార్లకు మీటర్లు పెడితే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి వారు ఆందోళన చేసే ఫలితంగా వ్యవసాయ రైతులకు మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ రకంగా అక్కడ స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధపడలేదు. మరి ఈరోజు పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మరి పరిశ్రమలకు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలకు కావచ్చు, వాణిజ్య సంస్థలకు కావచ్చు, అనేక చోట్ల ఆ రకంగా ఈరోజు బలవంతంగా స్మార్ట్ మీటర్లు పెట్టినారు. ఆ పెట్టినటువంటి ఆ పరిశ్రమలకు రెండింతలు, మూడింతలు, నాలుగింతలు బిల్లులు ఆ రకంగా వేల రూపాయల బిల్లులు వస్తున్నాయి. ఆ చిన్న చిన్న పరిశ్రమాధిపతులు, చిన్న చిన్న వ్యాపారవేత్తలు లబోదిబోమని ఆ రకంగా చెప్పుకునే పరిస్థితి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆ రకంగా జరుగుతుంది. ఈ విషయము విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి రవికుమార్ దృష్టి కూడా వచ్చింది. అవును, మా దృష్టి కూడా వచ్చింది, కరెంట్ ఛార్జీలు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి దాన్ని పరిశీలిస్తామని చెప్పి చెప్తున్నాడు. కానీ ఇంతవరకు పరిశీలించలే. మరోవైపు దొంగచాటుగా ఈరోజు ప్రజల ఇళ్లకు ప్రజలు లేని లేనటువంటి సమయంలో ఉన్నా సరే మీ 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 యొక్క పాత మీటరు బాగాలేదు, కొత్త మీటర్ బిగిస్తున్నామని చెప్పేసి దొంగచాటుగా ఈరోజు స్మార్ట్ మీటర్లు అనేటువంటిది ఈరోజు బిగిస్తా ఉన్నారు. మరి ఈ రకంగా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. స్వయాన విద్యుత్ శాఖ మంత్రి ప్రజలు ప్రజలతో మాట్లాడిన తర్వాతనే ప్రజల యొక్క అభిప్రాయం మేరకే స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పినారు. కానీ దొంగచాటుగా ఈరోజు స్మార్ట్ మీటర్ అనేటువంటిది ఈరోజు ప్రజా తెలియనటువంటి ప్రజానీకం దగ్గర పోయి ఆ రకంగా బీచ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.